Hi friends, welcome back to our channel. చాలా రోజులు అవుతుంది ఫ్రెండ్స్ నేను వీడియోస్ చేయక. పెళ్ళిళ్ళ బట్టలు ఉన్నాయని మధ్యలో చెప్పాను కదండి, అప్పటి నుండి డైలీ వస్తూనే ఉన్నాయి. అందుకోసమే నాకు వీడియోలు చేయడం అనేది వీలు కావట్లేదండి. అయితే ఈరోజు వచ్చేసి ఇది హల్దీ కానీ శారీ కుట్టమన్నారు, హల్దీ శారీ అన్నట్టు ఇది. అయితే ఇది మొత్తం సిల్క్గా ఇట్లా జారిపోయినట్టుగా అనిపిస్తుంది. అయితే ఇది ఎలా కుట్టి మనం అలానే కుట్టామనుకోండి, కొంచెం ఇట్లా ఉబ్బులు ఉబ్బులుగా రావడం కరెక్ట్గా సెట్ కాదండి. అయితే ఇప్పుడు నేను ఎలాగైనా ఇది ఎంబ్రాయిడింగ్ వర్క్ చేస్తాను కదా, దానికోసం నేను కుందన్స్ అతకడానికి అయితే ఈ గ్లూ అనేది యూజ్ చేస్తానండి. ఆ గ్లూతో అయితే నేను ఇలా చేశాను చూడండి. చాలామంది ఇలా చేస్తారని తెలుసు, కాకపోతే కొంచెం తెలియని వాళ్ళ కోసం అనేది ఈ వీడియో. ఇలా చేసామనుకోండి, కొంతమంది అనుకుంటారు కదా ఈ గ్లూ అప్లై చేయడం వల్ల మనకి మరకలు అనేవి కనబడతాయి కదా అనే డౌట్ రావచ్చు. అలాంటి ఏం లేకుండా నేను ఇలా చేస్తున్నాను చూడండి. మనం స్టిచ్ అనేది వేస్తాం కదా చివర్లకి, పైన అయినా సైడ్కైనా కింది సైడ్ అయినా, అలా చివరికి మాత్రం మనం గ్లూ పెట్టేసి ఇలా పైన ఐరన్లా చేసామనుకోండి, మనకు బ్లౌజ్ నీట్గా కనబడుతుంది. ఎక్కడ ముడతలు ఉబ్బులు ఇట్లా రాకుండా నీట్గా వస్తుంది ఐరన్ చేసినట్టుగా. అప్పుడు మనకి సేమ్ టైం జాయింట్ అయిపోతుంది. అప్పుడు మనం స్టిచ్ చేసేటప్పుడు చాలా ఈజీ అయిపోతుంది కదా. మనం ఇప్పుడు నార్మల్గా బ్లౌజ్ కుట్టాలంటే లైనింగ్ పీస్ని మెయిన్ క్లాత్ని కలిపి స్టిచ్ వేసుకోవడం, అన్ని హ్యాండ్స్కి షేప్ పట్టీలకి అన్నిటికీ ఇలా చేస్తూ టైం వేస్ట్ అయిపోతుంది కదా. అదే మనం ఇలా గమ్తో ఒక 10 మినిట్స్ అలా కూర్చొని గమ్తో ఇలా అతికి పెట్టుకున్నాం అనుకోండి, చాలా ఈజీ ప్రాసెస్లో మనకి బ్లౌజ్ అనేది స్టిచ్ అయిపోతుంది. సేమ్ మళ్ళీ ఇది ఇలా పెట్టామనుకో, మనం హెమ్మింగ్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి, పైపింగ్స్ పెట్టే వాళ్ళకి, ఇలాంటి వాళ్ళకి ఇది చాలా మంచి ఉపయోగపడుతుంది. ఒకవేళ మనకి కుట్లే వేసుకుందాం అనుకున్నాం అనుకోండి, మన నార్మల్ బ్లౌజ్ అయితే చుట్టూ గల్ల చుట్టూ ఎలా క్లాత్ పెట్టి కుడతామో అలా అయినా చేసుకోవచ్చు కదా. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నాకు వీలున్న ప్రతిసారి నేను ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. చూస్తున్నారు, చాలా ఈజీగా అయిపోతుంది. ఇలా ఐరన్ చేసామనుకోండి చాలా ఈజీ అంటే ఈజీగా. అది అప్పటికే గమ్ అనేది మనకి హీట్, బాగా హీట్ అనేది పెట్టద్దండి, ఎందుకంటే నార్మల్ బ్లౌజ్ ఇది క్లాత్ దగ్గరకు వస్తుంది కదా. చూస్తున్నారు కదా, నార్మల్ హీట్లో పెట్టేసి మనం ఐరన్ అనేది చేసుకోవాలి, అది క్లాత్ జాయింట్ అయ్యేలాగా అంతే. Thank you friends.